తిరుపతి జిల్లా రేణిగుంట మండలం మాముండూరు, కరకంబాడి పంచాయతీల్లో శ్రీకాళహస్తి నియోజకవర్గ ఎన్డీఏ కూటమి అభ్యర్థి బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ముందుగా మాముండూరు గ్రామానికి వచ్చిన సుధీర్ రెడ్డికి మండల నాయకులు, కార్యకర్తలు, ప్రజలు బ్యాండ్ మేళాలు, మహిళలు మంగళహారతులు పడుతూ ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా గ్రామంలోని ముస్లిం మైనార్టీ నాయకుడు కాళేశ్ ఆధ్వర్యంలో నలభై ముస్లిం కుటుంబాలు, ఇతర కులాలు సుమారు వంద కుటుంబాలు బొజ్జల సమక్షంలో టీడీపీలో చేరాయి. వారందరికీ సుధీర్ రెడ్డి, జేబీ శ్రీనివాసులు టీడీపీ కండువాలు కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. టీడీపీ జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు జన్మదినం పురస్కరించుకుని జేబీ శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కేక్ను సుధీర్ రెడ్డి కేక్ కట్ చేసి అందరికీ పంచిపెట్టారు. అనంతరం ప్రచార రథంపై ముందుకు సాగుతూ రాబోయే ఎన్నికల్లో ప్రజలందరూ సైకిల్ గుర్తుపై ఓటేసి నన్ను ఎమ్మెల్యేగా, వరప్రసాదరావును ఎంపీగా గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. చివరగా ఆయన మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో గ్రామ కమిటీ అధ్యక్షుడు కుమారస్వామి, మండల పార్టీ అధ్యక్షుడు ముని చంద్రారెడ్డి, సుబ్రహ్మణ్యం రెడ్డి, తెలుగు యువత పార్లమెంటు జిల్లా అధ్యక్షుడు కృష్ణ యాదవ్, మురళి, కాదర్వల్లి, నెంతుల్లా, శేఖర్, టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఉన్నాం. ముఖ్యంగా ఈరోజు మా దైవంతో సమానమైన, మా తండ్రితో సమానమైన మా నాయకుడు, పేదల పాలిటి పెన్నిది, పేదల పాటి ఆశాజ్యోతి, మాలాంటి కొత్తగా వచ్చే పాలిటీషియన్స్కి ఒక దిశ దశ నిర్దేశించిన టాల్ లీడర్ మహనీయుడు మా నారా చంద్రబాబు నాయుడు గారికి ముందుగా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఆయన వంద సంవత్సరాలు ఆరోగ్య ఆరోగ్యాలతోని అష్టైశ్వర్యాలతోని మన బాబాదేవల్ల ఈశ్వరదేవల్ల చల్లగా హాయిగా వాళ్ళ కుటుంబం ఉండాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. మా శ్రీకాళహస్తి నియోజకవర్గ ప్రజల తరపున అందరం కూడా మరి ఆయన హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాం. అట్నే మరి చూస్తే ఈ ఐదు సంవత్సరాల్లో ఏ రకంగా మరి జగన్ పాలన ఉందో, ఏ రకంగా మరి ఈ అరాచకుడు నయవంచకుడు అయినా అక్కడ జగన్మోహన్ రెడ్డి, ఇక్కడ మధుసూదన్ రెడ్డి ఏ రకంగా చేస్తున్నారో అందరం చూసాం. మరి చంద్రబాబు నాయుడు గారు ఏ తప్పు చేయకుండా మరి స్కామ్లో ఇరికిచ్చి మరి జైలు పాలు చేసింది ఎవరు ఒకసారి అర్థం చేసుకోవాలి. ఈ రోజు కన్నా అది దానికి దాని గురించి ఒకటన్నా ప్రూవ్ అయిందా? ఆయన మీద నలభై ఎనిమిది కేసులు పెట్టి ఎన్నో దాంట్లో ముద్దాయిగా చేర్చి చేసినా కూడా ఏ రోజుకు వాళ్ళ తండ్రి గారు రాజశేఖర రెడ్డి గారు కూడా ఆయన కనీసం జుట్టు కూడా బీకలేకపోయాడు. మరి ఈయనొచ్చి ఏం బీక్దామని మరి కేసులు పెట్టినట్టు నాకు అర్థం కాదు. ఎక్కడ కూడా తప్పు చేయకుండా ఆయన సొంతంగా బిజినెస్ ఉన్నాయి, హెరిటేజ్ ఉంది, లేకుండా ఇంకోటి ఉంది ఇంకోటి ఉంది. ఏ రోజు కూడా ఎక్కడ కూడా చిన్న తప్పు చేశారు కూడా మహానుభావుడు చంద్రబాబు నాయుడు గారు. అలాంటి ఆయన్ని జైల్లో పెట్టించి పైశాచిక ఆనందం పొందిన ఈ జగన్మోహన్ రెడ్డి ఎలాంటి వాడు ఒకసారి ఆలోచన చేయాలి. లాస్ట్ టైము పాదయాత్ర చేసిన తర్వాత వాళ్ళ తండ్రి రాజశేఖర రెడ్డి గారు చనిపోయి ఉన్నారు. ఈయన పాదయాత్ర చేశాడు సింపతితోని, ఒక్క ఛాన్స్ అంటే మరి నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చి మిమ్మల్ని ఎన్నుకున్నారే. తర్వాత ఐదు సంవత్సరాల్లో పిడిగుద్దులు గుద్ది మేము మీరు ప్రజల్ని కరోనా బాధల్లో ఉన్నా సరే మూలిగే నక్కమే తాటకాయ పడ్డట్టు ఇంత బాధలో ఉన్నా సరే తీసుకొచ్చి వాళ్ళ మీద పన్నులు రుద్ది రకరకాల రకరకాలుగా జే ట్యాక్స్ వేసి, నేను అడు ఒకటే అడుగుతున్నా, నువ్వు ఏం డెవలప్మెంట్ చేసావని ఏం ముఖం పెట్టుకుని మళ్ళా వస్తా ఉన్నావు నువ్వు ప్రజల్లోకి? దీనికన్నా అన్యాయమైన పరిస్థితి ఉంటుందా? చంద్రబాబు నాయుడు గారు ఒక visionary leader, not only in India but also world wide a renowned tall leader. Chandrababu Naidu garu అంటే ఒక హైటెక్ సిటీ గుర్తొస్తుంది, చంద్రబాబు నాయుడు గారు అంటే ఒక డెవలప్మెంట్ గుర్తొస్తుంది, చంద్రబాబు నాయుడు గారు వస్తే జాబ్ వస్తుంది అంటారు, చంద్రబాబు నాయుడు గారు వస్తే ఫ్యాక్టరీలు వస్తాయి, చంద్రబాబు నాయుడు వస్తే మన జీవితం బాగుపడుతుంది, హ్యాపీనెస్ ఇండెక్స్ పెరుగుతుంది. అంతే కూడా కాకుండా కాళహస్తి వరకు ఎత్తుకుందాం మొత్తం, ఎందుకు దేశం మన రాష్ట్రం కాళహస్తి ఏకైక విజనరీ లీడర్ మన నారా చంద్రబాబు నాయుడు. ఒక డిక్సన్ కావచ్చు, కార్బన్ కావచ్చు, మైక్రోమాక్స్ కావచ్చు, టెక్స్టైల్ ఇండస్ట్రీ కావచ్చు, రకరకాల ఇండస్ట్రీ తీసుకొచ్చి మరి బ్రహ్మాండంగా ముందు తీసుకున్న వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. అలాంటి విజనరీ లీడర్ మనం తెచ్చుకుందామా? లేకుంటే మళ్ళా రాజారెడ్డి రాజ్యాంగం అమలుపరిచి ఎక్కడ పట్టిన ఫ్రాక్షిజం మళ్ళీ తీసుకొచ్చి ఆడవారని చూడ చూడకుండా మగవారని చూడకుండా ప్రతి ఒక్కటి మడ్డలు చేసుకుంటా వాళ్ళని భయపించ భయపించాల్లో సక్సెస్ అయిన ఈ సైకో ఏమన్నా అడుగుతున్నాను. సైకో పాలన పోవాలి, సైకిల్ పాలన రావాలని ఊరినే అనలేదు. సొంత చిన్నానని అతి దారుణంగా చంపేసిన వ్యక్తి ఎవరన్నా అడిగితే ఈరోజు చిన్న పిల్లోడు, ఒక ఐదో క్లాస్ పిల్లోడు అని చెప్తాడు.
ఒక నాయకుడు, ఒక మంచి పాలన ఇచ్చిన నాయకుడు కావాలా? కనీసం ఈరోజు మన ఏం
పదమూడు సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, స్టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం పదమూడు సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా వెయ్యికి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.